నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం Sri Viswavasu Nama Samvatsara రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు మకర రాశి ఉగాది రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. మకర రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశిలో ఉంటాయి. వీరికి ఈ సంవత్సరంలో ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, అలానే రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. అయితే ఇక్కడ రాజపూజ్యం అవమానం పర్వాలేదు, బాగానే ఉందనుకుందాం. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు అంటే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఖర్చులు ఎక్కువ ఉంటాయా? అసలుకే ఏడున్నర ఏళ్ళుగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం, ఇంకా ఇబ్బందులకు ఫుల్ స్టాప్ రాదా అని చెప్పేసి మీలో చాలామంది అనుకుంటూ ఉండవచ్చు. అయితే ఇక్కడ ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు ఉన్నప్పటికీ కూడా అది శుభవ్యయంగా ఉంటుంది. అంటే విపరీత రాజయోగంలో గురువు గారి సంచారం కావచ్చు, ఉపచయ స్థానంలో శని భగవానుడి సంచారం కావచ్చు, అలానే నక్షత్ర పరివర్తనలో కొంతకాలం రాహు సంచారము, అలానే కేతు సంచారం కావచ్చు. ఇవి సహజంగా ఏమి ఇండికేట్ చేస్తున్నాయంటే ఈ సంవత్సరంలో మకర రాశి వారు విదేశీయానం చేసే అవకాశాలు ఉన్నాయి. అలానే సొంతంగా ఒక ఇల్లు వాహనమో కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇవి కొత్తవి కాకుండా సెకండ్ హ్యాండ్స్లో, అంటే వెహికల్ అనుకోండి సెకండ్ హ్యాండ్స్లో తీసుకోవడం మనం, ఇల్లు అనుకోండి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయి వేరే వాళ్ళు ఉంటున్న హౌస్ని మనం కొనుక్కోవడము, ఇలాంటివి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. సంతానానికి సంబంధించి కావచ్చు, వివాహపరమైన విషయాల్లో ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. అందులోనూ మరీ ముఖ్యంగా అక్టోబర్ నుంచి ఇంకా అనుకూలంగా ఉంది. కాబట్టి ఇవి ఏమి చేయాలన్నా కూడా మనం డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారు, అదే ముప్పై లక్షలు ఎంత ఉందనుకోండి, మన దగ్గర మహా అయితే పదిహేను లక్షలు పది లక్షలు ఉంటాయి. మిగిలిన డబ్బుని మనం ఏం చేస్తాము, బ్యాంక్లో లోన్ కింద తీసుకుంటాము. అంటే అక్కడ డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతున్నాము, వ్యయంగానే ఉంది, కానీ శుభవ్యయం కదా, ఇల్లు కొనుక్కుంటున్నాం. ఇలాగే ఒక వాహనం కావచ్చు, లేదంటే ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, ఇలా కొంత డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా అది శుభవ్యయంగానే ఉంటుంది. కాబట్టి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు ఉంది. తర్వాత రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. అంటే మనం బాగుపడుతుంటే చూసి మెచ్చుకునే వాళ్ళు, సంతోషపడే వాళ్ళు నలుగురు ఉంటే ఈర్ష్యపడే వాళ్ళు ఐదుగురు ఉన్నారు. ఇది సహజంగా జరిగేదే కదా, కాబట్టి దీని గురించి పెద్దగా పట్టించుకోకండి. మకర రాశి వారికి మాత్రం విశ్వవసు నామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా గత రెండున్నరేళ్లతో పోలిస్తే ఈ సంవత్సరం మాత్రం చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మరి ఏంటి ఆ ఫలితాలు అని తెలుసుకునే ముందు సహజంగా ఈ ఉగాది పంచాంగానికి సంబంధించి ఉగాది రాశి ఫలితాలు అనేవి నాలుగు పెద్ద గ్రహాల గోచారాన్ని ఆధారంగా తీసుకుని చెప్తుంటాం. అందులో మొట్టమొదటిది గురువు గారు, తర్వాత శని, తర్వాత రాహువు, తర్వాత కేతుగ్రహ సంచారం. ఈ సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాలు కూడా రాశి మార్పు చెందుతున్నాయి కాబట్టి ముందుగా ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు చెప్పుకుందాం. తర్వాత ఓవరాల్గా ఎలా ఉంటుంది అని తెలుసుకుందాం. ముందుగా గురుగ్రహ సంచారం. గురువుగారు మే పదిహేనవ తేదీ వరకు కూడా వృషభ రాశిలో ఐదవ స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. అద్భుతమైన శుభ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ కాలం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే సంతాన భాగ్యం ఉంటుంది. సంతానం ద్వారా సుఖ సంతోషాలు పొందుతారు. విద్యార్థులకి చాలా బాగుంది. పరీక్షల్లో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులయ్యే అవకాశాలు ఉన్నాయి. క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. ఐదు అనేది క్రియేటివిటీ, తెలివితేటలను వీటిని తెలియజేస్తుంది కాబట్టి అనుకూలంగా ఉంటుంది. మంచి అనలిటికల్ స్కిల్స్ ఉంటాయి. అన్ని విధాలా కూడా గురువు గారి గోచారం బాగుంది. మే పదిహేనవ తేదీన గురువు గారు మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. ఇది ఆరవ స్థానం అవుతుంది. సహజంగా ఆరో స్థానంలో గురువు గారు సంచారం చేస్తే ఆ పెద్దగా ఏమీ శుభ ఫలితాలు ఇవ్వరు అని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఉంది. అసలు Makara Rasi వారికి గురువు గారు ఏమవుతారు? ఆయన ధనుస్సు మీనరాశులకు అధిపతి. ధనుస్సు అంటే పన్నెండో స్థానం అవుతుంది. మీనము అంటే మూడో స్థానం అవుతుంది. జ్యోతిష శాస్త్రంలో ఒక పాయింట్ ఉంది. ఆరు, ఎనిమిది, పన్నెండు ఈ స్థానాల అధిపతులు ఒకళ్ళ రాశిలో కనుక ఇంకొకళ్ళు సంచారం చేస్తూ ఉంటే అది విపరీత రాజయోగం అవుతుంది అని. సో ఇక్కడ గురువుగారు Makara Rasi వారికి పన్నెండో స్థానానికి అధిపతి అవుతూ ఆయన ఆరో స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఇది విపరీత రాజయోగం అవుతుంది. అంటే అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది. మరి ఏంటి అనుకూలించే ఫలితాలు అంటే ఆరో స్థానం అనేది శత్రు రుణ రోగ స్థానం, మన డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. ఈ స్థానంలో గురువుగారు విపరీత రాజయోగంలో ఉన్నారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళు, మీ ఎదుగుదలని ఆపుతున్న వాళ్ళు కూడా ఈ కాలంలో మీకు మిత్రులయ్యి మీ ఎదుగుదలకి సహాయపడే అవకాశాలు ఉన్నాయి. అలానే కార్యజయం ఉంటుంది. ముఖ్యంగా గత కొంతకాలంగా మీరు ఎన్నిసార్లు ప్రయత్నిస్తున్నా కూడా విఫలమవుతున్న విషయాలు, పనులన్నీ కూడా ఈ కాలంలో చాలా సునాయాసంగా పూర్తి చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆరు అనేది మన డైలీ యాక్టివిటీస్ని, ఉద్యోగం వీటిని కూడా తెలియజేస్తుంది. ముఖ్యంగా సర్వీస్ వీటిని తెలియజేస్తుంది. కాబట్టి ఇక్కడ గురువు గారు సంచారం చేస్తున్నారు అంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అలానే ఉద్యోగులకి కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఎప్పటి నుండో ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి సరైన గుర్తింపు అనేది ఉండకపోయి ఉండొచ్చు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ కాలంలో మీరు చేస్తున్న ఉద్యోగానికి సంబంధించి, మీ హార్డ్ వర్క్కి సంబంధించి సరైన గుర్తింపు అనేది లభిస్తుంది. అలానే ఆరు అనేది సర్వీస్ అనేది చెబుతుంది అని చెప్పాను కదా, కాబట్టి సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ కాలం చాలా చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు.
అలానే గురువు గారు ఆరో స్థానంలో సంచారం చేస్తూ ఉంటే గతంలో మీరు చేసిన రుణాలని తీర్చుకుంటారు. ఏదో ఒక విధంగా కష్టపడో ఇబ్బంది పడో ఏదో ఒక విధంగా గతంలో చేసిన రుణాలని తీర్చుకునే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఆరో స్థానంలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన ఐదవ దృష్టితోటి పదవ స్థానాన్ని వీక్షిస్తుంటారు. పది అంటే రాజ్యస్థానం, కర్మస్థానం, ఉద్యోగం, వ్యాపారం, పాపులారిటీ వీటిని తెలియజేస్తుంది. ఇక్కడ గురువు గారి యొక్క దృష్టి ఉంది కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలానే ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి కాస్త ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉంటాయి. అలానే ఉద్యోగంలో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అంటే మీరు ఎంతో కాలంగా ఎంతో కష్టపడి హార్డ్ వర్క్ చేస్తూ సిన్సియర్గా వర్క్ చేస్తున్నా ఇప్పటి వరకు మీకు సరైన గుర్తింపు అనేది లేకపోయి ఉండవచ్చు. అయితే ఎప్పుడైతే గురువు గారు మిథున రాశిలో ఆరో స్థానంలో సంచారం చేయడం మొదలు పెడతారో ఇక్కడి నుండి మాత్రం ఇలాంటి విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే వ్యాపారస్తులందరికీ చాలా బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారస్తులకి ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. గత రెండు సంవత్సరాలతో పోలిస్తే ఈ కాలంలో లాభాలు ఎక్కువగా ఉంటాయి. బిజినెస్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాలా యోగిస్తుంది. అలానే రాజకీయ నాయకులకి చాలా బాగుంది. ఈ సంవత్సరంలో మీరు ఏదో ఒక విధంగా మీ పార్టీ నుండి ఏదైనా నామినేటెడ్ పోస్ట్ పొందడమో లేదంటే పార్టీలో ఏదైనా పదవి రావడమో ఇలాంటివి జరిగే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే గురువు గారు మన పన్నెండో స్థానాన్ని కూడా వీక్షిస్తున్నారు. కాబట్టి ఏంటంటే ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉంటాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా వివాహం ద్వారానో, సంతానం ద్వారానో, ఏదైనా ఇల్లు వాహనమో కొనుగోలు చేయడం ద్వారానో కాస్త డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా శుభ కార్యక్రమాలుగా ఉంటాయి, శుభ వ్యయంగా ఉంటుంది. అలానే గురువు గారు రెండో స్థానాన్ని వీక్షిస్తుంటారు. దీని వలన ఏంటి అంటే ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. మీ అవసరానికి తగ్గ ధనం అనేది ఏదో ఒక విధంగా మీ చేతికి అందుతుంది. అలానే గతంలో మీరు ఎవరికైనా రుణాలు ఇచ్చుంటే అవి ఈ కాలంలో తిరిగి వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీరు ఎప్పుడో ఎవరికేదో డబ్బులు ఇచ్చుంటారు, ఇంకా వాడు ఇవ్వడలే అని చెప్పేసి వదిలేసి ఉంటారు. బట్ అలాంటివి కూడా ఈ కాలంలో తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే కోర్టు సమస్యలు అనేవి పరిష్కారం అవుతాయి. ఎన్నో ఏళ్ళుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న అనేక అనేక సమస్యలకి ఈ కాలంలో సరైన పరిష్కారం అనేది లభిస్తుంది. తర్వాత గురువుగారు పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి అతిచారంతో మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తారు. ఇది ఏడవ స్థానంలో సంచారం అవుతుంది. ఇక్కడ నుండి ఏంటంటే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహపరమైన విషయాల్లో అక్టోబర్ నుండి డిసెంబర్ అనేది చాలా అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం అంతా బాగుంది. అందులో మరీ ముఖ్యంగా అక్టోబర్ నుండి డిసెంబర్ అనేది చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాస్త దూరంగా ఉంటున్న భార్యాభర్తలు మళ్ళీ కలిసే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. తర్వాత సంతానం పరంగా కూడా చాలా వరకు బాగుంటుంది. అలానే ఏడో స్థానం అనేది సామాజిక బంధాలు వీటిని కూడా తెలియజేస్తుంది. కాబట్టి మీకు సొసైటీలో మంచి గుర్తింపు రావడము, రాజకీయ నాయకులైతే ఈ కాలంలో మంచి పదవులు పొందే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి.
డిసెంబర్ తర్వాత నుండి గురువు గారు వక్రించి మరలా మిథున రాశిలోకి ఆరో స్థానంలో సంచారం చేస్తారు. ఇక్కడ రజతమూర్తిగా సంచారం చేస్తున్నారు. ఈ కాలం అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా గురువు గారి సంచారం అనేది అద్భుతంగా యోగించబోతుంది. తరువాత శని భగవానుడి యొక్క సంచారం. శని భగవానుడు మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుండి కూడా, అంటే సంవత్సరారంభం నుండి కూడా ఆయన మీనరాశిలో మూడో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. మకర రాశి వారికి ఏలినాటి శని అనేది పూర్తవుతుంది కాబట్టి అన్ని విధాలా కూడా యోగిస్తుంది. ముఖ్యంగా గత ఎనిమిది ఏళ్లుగా మీ జీవితంలో స్ట్రక్ అయిపోయిన విషయాలన్నింటిలోనూ, అంటే కెరీర్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి, ఫైనాన్స్కి సంబంధించి, ఫ్యామిలీ మ్యాటర్స్కి సంబంధించిన విషయాల్లో మంచి పురోగతి అనేది లభిస్తుంది. అన్నిటిలోనూ కార్యజయం అనేది ఉంటుంది. ముఖ్యంగా మూడు అనేది ఉపచయ స్థానం అవుతుంది. ఈ స్థానంలో పాపగ్రహాలు సంచారం చేస్తే అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తారని చెప్పి జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కాబట్టి మూడో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది అన్ని విధాలా యోగిస్తుంది. మూడు అనేది విక్రమ స్థానం, అంటే పట్టుదల, విజయాన్ని సూచించే స్థానం. కాబట్టి ఈ రాశిలో శని భగవానుడు సంచారం చేస్తున్నారంటే ఏ పనైనా సరే, ఏ విషయమైనా సరే ఏదో ఒక విధంగా సాధించుకోగలుగుతారు. అన్ని విషయాల్లోనూ విజయం అనేది చేకూరుతుంది. గత ఎనిమిదేళ్లుగా మీకు పెండింగ్లో ఉన్న విషయాలన్నింటినీ కూడా సాధించుకునే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉంటాయి. అలానే మూడు అనేది కమ్యూనికేషన్ తెలియజేస్తుంది. కాబట్టి మంచి మాట తీరు వస్తుంది. ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి, వాళ్ళు ఏ విధంగా మాట్లాడితే వాళ్ళు ఇంప్రెస్ అవుతారో, మనకు కావాల్సిన పనులు చేసి పెడతారనే దానికి సంబంధించి మంచి బుద్ధి అనేది మీకు కలుగుతుంది. అలానే మంచి మంచి హాబీస్ని అలవాటు చేసుకునే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. తర్వాత మీ తోబుట్టువులతోటి కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, కాస్త వైరం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేము మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండడము, మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి సంబంధించిన విషయాల్లో ఏదైనా సరే కాస్త కేర్ఫుల్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. అలానే మూడో స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తూ ఉంటే గనక కాస్త ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ సంవత్సరం అంతా కూడా ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, లేదంటే ఆధ్యాత్మిక ప్రయాణాల రీత్యా కావచ్చు, కాస్త ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ రాశ్యాధిపతి ధనాధిపతి అయిన శని భగవానుడు మూడో స్థానంలో సంచారం చేస్తే ప్రయాణాలు అనేవి అనుకూలిస్తాయి. అంటే ప్రయాణాల్లో కూడా మంచి లాభాలు పొందే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. అలానే మూడో స్థానంలో సంచారం చేస్తున్న శని భగవానుడు ఆయన ఐదు, తొమ్మిది, పన్నెండు స్థానాలను వీక్షిస్తూ ఉంటారు. ఐదు, తొమ్మిది, పన్నెండు స్థానాలను వీక్షిస్తున్నారు అంటే ఇక్కడ ఒకటి సంతానపరమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలిస్తుంది. ఐదో స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తుంటే సంతానానికి ఎలా అనుకూలంగా ఉంటుందని అనుకోవచ్చు. ఈయన కుటుంబాధిపతి కూడా. శని భగవానుడు మనకి ఒకటి రెండు స్థానాలకు అధిపతి. ఆయన ఐదో స్థానాన్ని వీక్షిస్తున్నారంటే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి.
చాలా అనుకూలంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. అలానే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి అటు గురు సంచారం కావచ్చు, ఇటు శని సంచారం కావచ్చు, చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి బాగుంటుంది. అది ఒకటి, విద్యార్థులు ఏదైనా చదువు రీత్యా ఉన్నత విద్య కోసం విదేశాలు వెళ్ళవచ్చు. లేదు అంటే ఉద్యోగపరమైన విషయాల్లో ఆన్సైట్ ఆపర్చునిటీస్ రావడమో, లేదు అంటే అక్కడ ఏదైనా జాబ్ కోసం ట్రై చేసే వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో సరదాగా ఏదైనా ఫ్యామిలీ వెకేషన్కి విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ఉన్నత విద్య చదివే విద్యార్థులందరికీ చాలా బాగుంది, విద్యార్థులందరికీ బాగుంది. అందులో మరీ ముఖ్యంగా ఉన్నత విద్య చదివే విద్యార్థులకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా చక్కటి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. మంచి మార్కులతోటి పరీక్షల్లో ఉత్తీర్ణులు అవ్వగలుగుతారు. మీరు కోరుకున్న కోర్సుల్లోనూ క్యాంపసెస్లోనూ ప్రవేశాలు లభించేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. అలానే ఇక్కడ శని భగవానుడు పన్నెండో స్థానాన్ని వీక్షిస్తున్నారు అంటే కాస్త దూర ప్రాంత ప్రయాణాలు ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కేవలం దగ్గర ప్రాంత ప్రయాణాలనే కాకుండా కాస్త దూర ప్రాంత ప్రయాణాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో వృధా ఖర్చులు పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎలా ఖర్చు పెడుతున్నాం, ఎందుకు ఖర్చు పెడుతున్నాం అనే దానికి సంబంధించి కాస్త జాగ్రత్త వహించండి. అలానే పన్నెండో స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు అంటే కొన్ని సందర్భాల్లో నిద్ర సరిగ్గా పట్టకపోవడమో, నిద్రకు సంబంధించి ఏమైనా సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనికి ఏం లేదు, చక్కగా మెడిటేషన్ ఇలాంటివి అలవాటు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే మూడో స్థానంలో శని భగవానుడి సంచారం కూడా అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత రాహుగ్రహ సంచారం మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఆయన మీనరాశిలో మూడో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. రజత మూర్తిగా సంచారం చేస్తున్నారు. మూర్తిత్వం బాగుంది. ఉపచయ స్థానమైన మూడో స్థానంలో రాహు సంచారం అన్ని విధాలా కూడా యోగిస్తుంది. ముఖ్యంగా పట్టుదలతోటి, మొండితనంతో ఏ విషయమైనా సరే సాధించుకోగలుగుతారు. మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున ఆయన కుంభరాశి రెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. కాబట్టి గతంతో పోలిస్తే ఈ సంవత్సరం నుండి రాహు యొక్క సంచారం ఇంకా అనుకూలిస్తుంది. అందులోనూ కుంభరాశి అనేది రాహుకి సొంత రాశి అవ్వడం, అలానే శతభిష నక్షత్రం రాహు నక్షత్రం కూడా కుంభరాశిలోనే ఉంది కాబట్టి అన్ని విధాలా కూడా రాహు సంచారం అనుకూలిస్తుంది. మంచి ధనాన్ని ఇస్తారు. ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం చాలా బాగుంటుంది. అలానే నిరుద్యోగులకి మంచి ఉద్యోగం రావడంతో పాటుగా కాస్త ఎంఎన్సీ కంపెనీల్లోనో ఇలాంటి వాటిలో ఉద్యోగాలు వచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి, ముఖ్యంగా ఎప్పటి నుండో ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. అలానే రాహు రెండో స్థానంలో ఉంటే కొన్ని సందర్భాల్లో ఫుడ్కి సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీరు తీసుకునే ఆహారానికి సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నాం అనే దానికి సంబంధించి కూడా కాస్త కేర్ఫుల్గా ఉండండి. రెండో స్థానంలో రాహు సంచారం చేస్తే ఎంఎన్సీ కంపెనీలోనో విదేశాల్లోనో లేదంటే ఏదో ఒక విధంగా ఈ విదేశాలు దూర ప్రాంతాలకి కనెక్ట్ అయ్యే విధంగా బిజినెస్ కానీ జాబ్ కానీ చేసే అవకాశాలు ఉంటాయి.
అలానే I T, technology based jobs చేసేందుకు ఆస్కారం ఉంటుంది. అలానే శతభిష నక్షత్రం అనేది డాక్టర్లకే కనెక్ట్ అవుతుంది కాబట్టి డాక్టర్లకు కూడా ఈ కాలం చాలా బాగుంటుంది. అలానే ఎవరైతే ఐటీలోనో ఇలాంటి వాటిలో జాబ్స్ కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు కావచ్చు, ఏఐ సంబంధించిన వాటిలో జాబ్స్ కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కావచ్చు, ఈ సంవత్సరం చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అలానే ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసే వాళ్ళకి ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. రెండో స్థానంలో రాహు యొక్క సంచారం అన్ని విధాలా కూడా యోగిస్తుంది. అలానే రాహువు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేస్తున్న కాలంలో గురువు గారు అక్కడ ఆరుద్రలో సంచారం చేస్తుంటారు. అంటే గురు రాహుల మధ్య నక్షత్ర పరివర్తన ఉంది కాబట్టి ఇది ఆకస్మిక ధనలాభాలను ఇవ్వడంతో పాటుగా వృత్తి వ్యాపారాల్లో ఒక్కసారిగా చాలా మంచి సడన్ గెయిన్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే జాబ్ చేస్తున్న వాళ్ళకి సడన్గా ఆల్ ఆఫ్ the సడన్గా ఏదైనా ప్రమోషన్ రావడం కావచ్చు, బిజినెస్ చేస్తున్న వాళ్ళకైతే ఆల్ ఆఫ్ the సడన్గా మంచి గ్రోత్ చూడడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఉండే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. ఇది రాహుకు సంబంధించిన సంచారం వీడియోలోను గురువు గారికి సంబంధించిన సంచారం వీడియోలోను వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే ఇంకొక పాయింట్ గుర్తుపెట్టుకోండి, రెండో స్థానంలో రాహు సంచారం చేసినప్పుడు కొన్ని సందర్భాల్లో దుబారా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. లేదు అంటే మీ ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్లో డబ్బులు ఎక్కువగా ఖర్చు పెడుతుంటారు. అంటే మీ మదర్కో, ఫాదర్కో, మీ బ్రదర్కో, మీ సిస్టర్కో ఇలాంటి వాళ్ళకో కూడా డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్త ఉండండి. తర్వాత కేతుగ్రహ సంచారం. కేతువు మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కన్యారాశిలో తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. రజితమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి అనుకూలంగా ఉంటుంది. తొమ్మిది అనేది పితృస్థానం అవుతుంది, ఉన్నత విద్యను తెలియజేస్తుంది, గురువుని, మంత్రాన్ని వీటిని తెలియజేస్తుంది, ఆధ్యాత్మికం, విదేశీయానాన్ని తెలియజేసే స్థానం. ఈ స్థానంలో కేతువు రజితమూర్తిగా సంచారం చేస్తున్నారంటే ఆధ్యాత్మిక పరమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. అంటే ఏదో ఒక పుణ్యక్షేత్రాన్ని సందర్శించుకోవడం కావచ్చు, ముఖ్యంగా ఎప్పటి నుండో వెళ్ళాలనుకున్న పుణ్యక్షేత్రాల సందర్శనం కావచ్చు, ఇవన్నీ ఉంటాయి. ఈయన మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి కూడా సింహరాశిలో ఎనిమిదో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు, సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. కాబట్టి గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరంలో ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మీరు ఎప్పటి నుండో వెళ్ళాలి అనుకుంటున్న పుణ్యక్షేత్రాలని సందర్శనం చేసుకునే అవకాశం అనేది ఈ కాలంలో ఇంకా ఎక్కువగా ఉంది. అయితే ఈ కాలం అంతా కూడా ఎలా ఉంటుందంటే కాస్త అన్ఎక్స్పెక్టెడ్ జర్నీస్ ఉంటాయి. అంటే ప్రతిదీ ప్లాన్ చేసుకుని వెళ్ళడం అని కాకుండా ఆల్ ఆఫ్ the సడన్గా వెళ్ళే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలానే ఇక్కడ జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి, లేదంటే హస్త సాముద్రికం నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి, ఏదైనా గుప్త విద్యలకు సంబంధించి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. అలానే విద్యార్థులకు చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఉన్నత విద్య చదివే వాళ్ళకి, పీహెచ్డి ఇలాంటివి చదువుతున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి అనలిటికల్ స్కిల్స్ ఉంటాయి. ఏ విషయమైనా సరే చాలా బాగా రీసెర్చ్ చేసి తెలుసుకోగలిగిన కెపాసిటీ అనేది ఈ కాలంలో మకర రాశి వారికి వస్తుంది. అలానే ఎనిమిదో స్థానంలో కేతు సంచారం చేస్తూ ఉంటే కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే ఎదుటి వాళ్ళని చాలా ఈజీగా రీడ్ చేయగలుగుతారు. అంటే వాడు ఎందుకు వచ్చాడో, వాడు అవసరం కోసం వచ్చాడో ఏమిటి అనేది చాలా ఈజీగా తెలుసుకోగలిగిన కెపాసిటీ అనేది మకర రాశి వారికి ఈ కాలంలో వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది రాజకీయ నాయకులకి వీళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది.
తర్వాత ఎనిమిదవ స్థానం అనేది అష్టకష్టాల స్థానం అవుతుంది. ఈ స్థానంలో కేతు సంచారం చేస్తున్నారంటే ఈ కష్టాలన్నింటినీ కూడా దూరం చేస్తారు. అంటే గత ఏడెనిమిదేళ్ళుగా మీరు పడుతున్న కష్టాలన్నిటికీ కూడా విముక్తి అనేది లభిస్తుంది. అది కోర్టు కేసులకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఆర్థికపరమైన విషయాలకు సంబంధించి కావచ్చు, ఆరోగ్యపరమైన విషయాలకు సంబంధించి కావచ్చు. ఈ సంవత్సరం మాత్రం చాలా బాగుంది. ముఖ్యంగా ఆరోగ్యం చాలా బాగుంటుంది. గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు అనేవి చాలా వరకు తొలగిపోయి మంచి ఆరోగ్య భాగ్యాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఆర్థికంగా మంచిగా వృద్ధిలోకి రాగలుగుతారు. సొంతంగా ఇల్లు, స్థలమో, వాహనమో ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత మీ ఇన్లాస్తో కూడా కాస్త బాగుంటుంది. గతంలో ఏంటంటే మీ ఇన్లాస్తో ఏదైనా ఇబ్బందులు రావడము, గొడవలు రావడము ఇలాంటివి జరుగుంటే ఈ కాలంలో మాత్రం వాటన్నిటిని కూడా సాల్వ్ చేసుకునే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే కేతు భగవానుడి యొక్క సంచారం కూడా ఈ సంవత్సరం అంతా కూడా మకర రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ నాలుగో గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా మకర రాశి వారికి అన్ని విధాలా కూడా యోగిస్తుంది. కార్యజయం ఉంటుంది. శత్రువుల మీద విజయాన్ని సాధించగలుగుతారు. ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. గత రెండేళ్లతో పోలిస్తే ఈ సంవత్సరంలో మాత్రం ఆర్థికంగా మంచిగా వృద్ధిలోకి రాగలుగుతారు. గతంలో చేసిన రుణాలని తీర్చుకోగలుగుతారు. సొంతంగా ఒక ఇల్లు, వాహనమో, స్థలమో ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలానే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాల్లో బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఉంటాయి. ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కూడా ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది. తర్వాత వ్యవసాయదారులకి చాలా బాగుంది. వేసిన రెండు పంటలు కూడా మంచిగా లాభాలను తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే చేతి వృత్తిదారుల వాళ్ళందరికీ చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, కళాకారులకి, ఆర్టిస్టులకి వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. సర్వీస్ సెక్టర్లో జాబ్ చేసే వాళ్ళకి, సర్వీస్ సెక్టర్లో వ్యాపారం చేసే వాళ్ళకి ఈ సంవత్సరం అత్యంత యోగదాయకంగా ఉంటుంది. డాక్టర్లకి బాగుంది, లాయర్లకి బాగానే ఉంది, అలానే ఇంజనీర్లకి బాగుంది. తర్వాత కోళ్ళ ఫారం కావచ్చు, చేపలు, రొయ్యలు ఇటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి చాలా యోగిస్తుంది. అలానే ఎంఎన్సీ కంపెనీలో ఉద్యోగాలు చేసే వాళ్ళకి కావచ్చు, లేదంటే అటువంటి వాటిలో ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా బాగా యోగిస్తుంది. అలానే పురోహితులు కావచ్చు, టీచర్లు కావచ్చు, వీళ్ళందరికీ కూడా చాలా యోగిస్తుంది. అలానే స్పెక్యులేషన్ బిజినెస్ అనేది ఓవరాల్గా యోగదాయకంగానే ఉంది. బట్ దాన్ని మనం మాస ఫలితాల్లో ప్రతి నెల చెప్పుకుందాము. తర్వాత వచ్చేసరికి గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీన్ని కూడా మనం మాస ఫలితాల వీడియోస్లోనే ఎక్కువగా చెప్పుకోవడానికి ఉంటుంది. తర్వాత మెడికల్ షాపులు కావచ్చు, లేదంటే రిటైల్ బిజినెస్ కావచ్చు, హోల్సేల్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఈ కాలం చాలా అనుకూలంగా ఉంది. తర్వాత డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్ టెక్స్టైల్స్ ఈ వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. తర్వాత వచ్చేసరికి నూతన వ్యాపారాలు ప్రారంభం చేయాలి అనుకునే వాళ్ళకి ఈ కాలం బాగానే ఉంది. తర్వాత రియల్ ఎస్టేట్ ఎగ్జిక్యూటివ్స్కి, రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ కాలం చాలా వరకు యోగిస్తుంది. మీరు కాస్త మీ మాట తీరు విషయంలో కొంత జాగ్రత్తగా ఉన్నట్లయితే చాలా బాగా సక్సెస్ అయ్యేందుకు ఆస్కారం ఉంది. అలానే ఆర్టిస్టులకు బాగుంటుంది అని చెప్పుకున్నాము. తర్వాత వివాహపరమైన విషయాలు అనుకూలంగా ఉంది. ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ కాలం చాలా బాగా యోగిస్తుంది. సంతానపరమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంది. అలానే సంతానం మీకు చదువురీత్యా కావచ్చు, లేదు అంటే ఉద్యోగరీత్యా కావచ్చు, కాస్త మీకు దూరంగా పెరిగేందుకు కూడా కొంత ఆస్కారం అయితే ఉంది. అలానే గతంలో చేసిన రుణాలను తీర్చుకోవడంతో పాటుగా మీరు ఎప్పుడో ఎవరికి ఏదైనా రుణాలు ఇచ్చుంటే వాళ్ళు తిరిగి ఈ టైంలో మీకు ఆ మనీని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అవసరానికి తగ్గ ధనం అనేది మీ చేతికి అందుతుంది. ఆరోగ్య భాగ్యం ఉంటుంది. గత ఏడెనిమిదేళ్లుగా మీరు పడుతున్న అనేక అనారోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఆధ్యాత్మిక ప్రయాణాలు చేస్తారు. ముఖ్యంగా ఎప్పటి నుండో వెళ్ళాలనుకున్న పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. అలానే ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో పాలు పంచుకుంటారు. అంటే ఇప్పుడు ఏ వినాయక చవితి వచ్చింది, శివరాత్రి వచ్చింది, ఇలాంటి వాటిల్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేసే అవకాశాలు అనేవి ఈ కాలంలో మకర రాశి వారికి ఉన్నాయి. తర్వాత రాజకీయ నాయకులకి చాలా బాగుంది. ఈ సంవత్సరం మీరు పార్టీకి సంబంధించి లేదు అంటే ఏదైనా నామినేటెడ్ పోస్టులో ఇలాంటివి పొందే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఈ సంవత్సరంలో ఏదైనా సొంతంగా ఒక ఇల్లు, స్థలమో, వాహనమో ఇలాంటివి కొనుగోలు చేయాలి అనుకున్న వాళ్ళకి, ఆ కోరిక ఎప్పటి నుండో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే మకర రాశి వారికి ఈ కాలంలో మంచి మానసిక మనోపరిపక్వత అనేది వస్తుంది. అంటే చాలా మెచ్యూరిటీ వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే మీలో ఏదో ఒక తెలియని శక్తి అనేది మీరు గుర్తించగలుగుతారు. గతంలో ఏంటి అంటే అన్నిటి విషయాలను బతికించే వాళ్ళు కాస్త ఈ కాలంలో ఏంటంటే ఎస్ ఇది సాధించాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు సాధించుకుంటామనే పట్టుదల అనేది మీలో కలుగుతుంది. ఏ కార్యక్రమాన్ని అయినా సరే, ఏ విషయమైనా సరే సక్సెస్ఫుల్గా సాధించుకోగలుగుతారు. ఇక మకర రాశి వారికి ఈ సంవత్సరంలో కలిసొచ్చే నెలల విషయానికి వస్తే కనుక April, May, June, July, August, October, జనవరి, మార్చ్ ఈ నెలలన్నీ కూడా అన్ని విధాల యోగదాయకంగానే ఉంటాయి. సెప్టెంబర్, డిసెంబర్, ఫిబ్రవరి ఈ మూడు నెలలు మాత్రం కాస్త మిశ్రమ ఫలితాలను గోచరిస్తున్నాయి. ముఖ్యంగా డిసెంబర్ నెలలో మాత్రం ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. మిగిలిన అన్ని విషయాల్లోనూ అనుకూలంగానే ఉంటుంది. మకర రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడికి కానీ లేదంటే పరమేశ్వరునికి కానీ అభిషేకాలు చేయించుకోవడం అనేది అన్ని విధాలు అనుకూలంగా ఉంటుంది. అలానే దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, పుణ్యక్షేత్రాల సందర్శనం వలన అన్ని విషయాల్లోనూ యోగదాయకమైన లాభదాయకమైన ఫలితాలు పొందేందుకు ఎక్కువ ఆస్కారం అయితే ఉంది. ఇక మెడిటేషన్ అనేది అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఈ కాలంలో కాస్త వర్క్ స్ట్రెస్ ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మెడిటేషన్ ఇలాంటివి చేసుకున్నట్లయితే ఇంకా అన్ని విధాలా కూడా శుభదాయకమైన ఫలితాలు ఉంటాయి.